Welcome to Express News. చీమకుర్తిలో జరిగిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ DCC అధ్యక్షులు షేక్ సైదా మాట్లాడుతూ 2010లో హంస క్వారీలో జరిగిన సంఘటనలో సుమారు 17 మంది చనిపోయారు. ఇటీవల బల్లికురవలో జరిగిన క్వారీ ప్రమాదంలో 6 చనిపోయారు. క్వారీ యాజమాన్యం ఏం చేస్తున్నట్టు అని మండిపడ్డారు. క్వారీ యజమానులు, సేఫ్టీ అధికారులు, మైనింగ్ అధికారులు కార్మికులకి సరైన ఇన్స్పెక్షన్ లేనందువలన కార్మికులు పిట్టలా రాలిపోతున్నారు. మైనింగ్ అధికారులు అవినీతికి పాల్పడి యజమానులతో కుమ్మక్కై కార్మికుల క్వారీలో ప్రమాదాలు జరుగుతున్నా చూస్తూ ఉండిపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తోంది. ప్రభుత్వానికి చెల్లించవలసిన రాయల్టీ చెల్లించకుండా ఇష్టానుసారంగా అడ్డగోలుగా వేబీళ్లు కట్టకుండా ప్రభుత్వానికి గండి కొడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇలాంటి వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
2010లో హంసా గ్రానైట్లో జరిగినటువంటి ఒక పెను ప్రమాదంలో దాదాపు 16 మంది 18 మంది ఆ రోజు మృతి చెందినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే బల్లికురవ గ్రానైట్ క్వారీలో 6 మంది చనిపోయినటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క గ్రానైట్ యజమానులు కానివ్వండి, లేకపోతే మైనింగ్ అధికారులు కానివ్వండి, సేఫ్టీకి సంబంధించినటువంటి అధికారులు కానివ్వండి, సరైనటువంటి ఇన్స్పెక్షన్ లేకపోవటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. మైనింగ్ అధికారులు అవినీతికి పాల్పడి యాజమాన్యాలతో కుమ్మక్కై ఈ యొక్క కార్మికుల యొక్క ప్రాణాలని బలిగొంటున్నా చూస్తూ ఉంటామంటే ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా యొక్క కార్మిక సంఘాల తరఫున కూడా అవసరమైతే ఈ యొక్క మైనింగ్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడో బీహార్, ఒరిస్సా నుంచి పొట్ట చేత పట్టుకొచ్చినటువంటి కార్మికులు పిట్టల్లా రాలిపోతూ ఉంటే కనీసం మెజర్మెంట్ తీసుకున్నటువంటి పరిస్థితి మైనింగ్ అధికారులు. ఎందుకంటే దుర్మార్గం ఉందా? వాడు చనిపోతే వాడి కుటుంబానికి ఏదైనా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. పిఎఫ్ లేదు, పెన్షన్ లేదు, గ్రాట్యుటీ లేదు, అసలు ఇతను కార్మికుడు అనేటటువంటి గుర్తింపు కూడా లేదు ఆ యొక్క ఇండస్ట్రీలో. ఆ యొక్క దాన్ని ఏమంటారంటే ఆ యొక్క ఏదైతే ఆ గని ఉందో ఆ యొక్క దానికి సంబంధించినటువంటి దాంట్లో రిజిస్టర్ కూడా కాడు కార్మికుడుగా, ఒక లేబర్ లాగా రోజు కూలికి పోయినట్టుగా ఎవడో ఒక మేస్త్రి పట్టుకోవటం, ఒక 50 మందిని 100 మందిని డంపు చేయటం, వాళ్ళని తీసుకెళ్ళి కార్మికుడిగా పనిచేయించటం, వాడు చనిపోతే 5ో 10ో చేతిలో పెట్టి బయటికి పంపించటం చాలా దుర్మార్గమైన పరిస్థితి ఈ కార్యక్రమం. అలాగే ఇక్కడ మైనింగ్లో కూడా చాలా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాయల్టీ ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాయల్టీ కూడా చెల్లించకుండా వాళ్ళు ఇష్టానుసారంగా ఏ విధంగా దోచుకుంటున్నారో మనం చూస్తూ ఉన్నాం. అక్రమంగా వేబిల్స్ లేకుండానే అలాగే ఏ విధంగా మరి గ్రానైట్ కోట్లాది రూపాయలు విలువైనటువంటి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి గెలాక్సీ గ్రానైట్ని ఏ విధంగా ఇక్కడి నుంచి తరలిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మద్యం మాఫియా, ఇసుక మాఫియా రోజు రోజుకి రెచ్చిపోయినటువంటి పరిస్థితి.